24 న్యూస్ కి స్వాగతం. రాజమండ్రి నగరం ఆజాద్ చౌక్ వద్ద టీడీపీ నిర్వహించిన సమావేశంలో ఆదిరెడ్డి వాసు ఎంతో ఆవేశంగా ఊగిపోతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై లేనిపోని విమర్శలు, ఆరోపణలు చేశారని, ఆయనకు మాదిరిగా ముస్లింలు రెచ్చిపోరని, ఏదైనా చేతల్లో చేసి చూపిస్తామని, టీడీపీని ఓడిస్తామని శపథం చేశారు ముస్లిం నేతలు. బుధవారం నగరంలోని విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణంలో గల ఎంపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో నగర అధికార ప్రతినిధి ఎండి హబీబుల్లా ఖాన్, జిల్లా వక్ఫ్ బోర్డు చైర్మన్ మహమ్మద్ ఆరిఫ్, నగర మైనార్టీ సెల్ అధ్యక్షుడు అరీఫుల్లా ఖాన్, మైనార్టీ రాష్ట్ర నాయకుడు షేక్ నిజాం తదితరులు పాల్గొని టీడీపీ ప్రభుత్వం పైన, ఆదిరెడ్డి వాసు పైన తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు.
గత టీడీపీ పాలనలో ముస్లింలకు చేసిందేమీ లేదన్నారు. అలాగే MLC Adireddy Apparao, mayor Veeraraghavamma, MLA Bhavani Rajahmundry నగరానికి కానీ ముస్లిం మైనార్టీలకు ఏ విధమైన అభివృద్ధి చేయలేదని విమర్శించారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే తమకు మేలు జరిగిందని అన్నారు. మీకు భజనలు చేసేవారికి, మీ అనుయాయులకు ప్రయోజనాలు కరెన్సీ మూటల రూపంలో ఉంటాయని, అదే ముస్లింలకు మాత్రం జీవో కాగితాలతో కాలం గడిపేయటం మీకు చేతనైన విద్య అంటూ విమర్శనాస్త్రాలు సంధించారు. మీ కుటుంబంలోని వారు పదవులు పొందటం తప్పిస్తే రాజమండ్రి నగరానికి చేసిందేమీ లేదని ఆదిరెడ్డి అప్పారావు వాసులను ఉద్దేశించి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజమండ్రి ఎంపీగా భరత్ ఈ 5 ఏళ్లలో నగరానికి చేసిన అభివృద్ధి చూసిన జనం ఎమ్మెల్యేగా భరత్ను గెలిపించడానికే నిర్ణయం తీసుకున్నారని స్పష్టం చేశారు. వాసుకు టీడీపీ టికెట్ రాదని, వచ్చినా గెలవడని అన్నారు. అధికారం కోసం జనసేన బీజేపీతో, టీడీపీ జనసేనతో, అదే టీడీపీ కాంగ్రెస్తో, కమ్యూనిస్టు పార్టీలతో పొత్తు పెట్టుకుంటున్నాయని, మా వైసీపీ మాత్రం ఏ పార్టీతోనూ పొత్తు లేకుండా ఒంటరిగా ఎన్నికల బరిలో నిలబడుతుందని అన్నారు. అభివృద్ధే మా మంత్రం, ప్రజల మద్దతే మాకు బలమన్నారు. ఎమ్మెల్సీ పదవి తీసుకుని వైఎస్ఆర్సీపీకి వెన్నుపోటు పొడిచింది ఆదిరెడ్డి అప్పారావు అని, పదవులు పొంది నగరానికి చేసింది సున్నా అని ఎద్దేవా చేశారు. ఎవరు ఎంత రెచ్చగొడదామని చూసినా మా నినాదం ఒకటే, జై జగన్ జై భరత్ అన్నారు. అఖండ మెజారిటీతో రాజమండ్రి ఎమ్మెల్యేగా భరత్ను గెలిపించి తీరుతామని, రాజమండ్రి రికార్డు తిరగరాస్తామని ప్రకటించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలన్నీ సీఎం జగన్ వెంటే ఉంటాయనే విషయాన్ని టీడీపీ గ్రహించాలన్నారు. కిరాయి మూకతో సభలు, సమావేశాలు నిర్వహిస్తే ఫలితం ఉండదన్నారు. ఈ సమావేశంలో గొలుసుల పంజా కమిటీ అధ్యక్షుడు Mohammed Akram, minority cell city general secretary Syed Altaf, party నాయకుడు గుంటూరు జిల్లా మటన్ మర్చెంట్స్ అసోసియేషన్ అధ్యక్షుడు షేక్ కరీముల్లా, మటన్ మర్చెంట్స్ కమిటీ సభ్యులు సిద్దిక్, ఉమేర్ మౌలు, సుబానీ, ఉమర్, దోహెబ్ తదితరులు పాల్గొన్నారు.
విషయ పరిజ్ఞానం లేకుండా, వాస్తవాలు తెలుసుకోకుండా తప్పుడు సమాచారం ఆదిరెడ్డి వాసు గారికి ఇచ్చి, అక్కడ ఉన్న జనాల ముందు చదివించి, తెలుగుదేశం పార్టీ ఓటమికి మీరే స్వయంగా బాటలేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఒక విషయం అడగదలుచుకున్నాను. మీరు అబద్ధాలు ఆడడానికి మాత్రమే ఆజాద్ చౌక్ పనికొస్తుందా? మీరు మోసం చేయడానికి మాత్రమే ముస్లింలు గుర్తుకొస్తారని చెప్పి ప్రశ్నిస్తున్నాను. ఏదో చేసేసాం ఏదో చేసేసామంటున్నారు. ముస్లింలకి మీరు చేసిన అభివృద్ధి ఏమీ లేదు. వివరిస్తాను నేను మీకు. ఆదిరెడ్డి వాసు గారు, ఆదిరెడ్డి అప్పారావు గారు, 2014లో తెలుగుదేశం పార్టీ రూలింగ్లోకి వస్తే 6 నెలలు తిరగకుండా మీరు పార్టీ మారిపోయారు. ఊరంతా పెద్ద పెద్ద ఫ్లెక్స్లు వేశారు, మార్పు కోసం అభివృద్ధి కోసం అని చెప్పి. ఊరంతా చూసింది ఎవరి మార్పు కోసం, ఎవరి అభివృద్ధి కోసం. నిజంగా జనాలందరి అభివృద్ధి కోసం మీరు పార్టీ మారినట్లయితే ఎన్నికలైన 6 నెలలకి మీ ప్రయోజనాలు చూసుకొని మీ అభివృద్ధి కోసం పార్టీ మారిపోతారు. కానీ 4.5 సంవత్సరాలు గడిచే వరకు ముస్లింల అభివృద్ధి మీకు గుర్తుకు రాలేదా? ఛాలెంజ్ చేస్తున్నాను నేను పత్రికాముఖంగా. పదే పదే పేపర్లలో జీవోలు చూపిస్తున్నారు కదా, ఏదైనా 2018కి ముందు ఇచ్చిన జీవో ఏదైనా ఉంటే ప్రవేశపెట్టండి. 6 నెలల ముందు మీకు భజన చేసేవాళ్ళు, మీ అనుయాయులు ఎవరైతే వారి ప్రయోజనాలన్నీ కరెన్సీ కట్టల్లో ఉంటాయి. ముస్లింల ప్రయోజనాలు మాత్రమే కాగితాల్లో ఉంటాయి. అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ తెచ్చామంటారు, జీవో తెచ్చామంటారు, కానీ ఎక్కడా ఒక ఇటుక పడలేదన్న వాస్తవాన్ని ముస్లిం సమాజం అంతా గుర్తించింది. కాబట్టి గత ఎన్నికల్లో నిజమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని ఆయన పట్టం కట్టింది. అభివృద్ధి ఏం జరిగింది అంటున్నారు. గతంలో ఇదే ఆజాద్ చౌక్లో మీరు మీటింగ్ పెట్టాలంటే మీ ఇంటి నుండి రావడానికి అరగంట పట్టేది, ఇప్పుడు 6 నిమిషాల్లో వస్తున్నారు. ఈ అభివృద్ధి చేసింది ఎవరండి? ఎంపీ భరత్రామ్ గారు. ఆ విషయం కూడా మీకు తెలియట్లేదా? ఈ వాస్తవాలు మీ వాళ్ళు చెప్పడానికి మీకు భయపడుతున్నారో లేదా మిమ్మల్ని ఓడించారని మాకంటే గట్టిగా వాళ్లే కష్టపడుతున్నారన్న విషయాన్ని ముందు మీరు గుర్తించండి. నిన్న ఏదో పేపర్ పట్టుకుని చదువుతూ దుల్హన్ పథకం మనం 50,000 ఇచ్చాం, వీళ్ళు ఒక్క రూపాయి ఇవ్వలేదు అంటున్నారు. మీకు మాకు ఉన్న తేడా అదే, తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న తేడా అదే. తెలుగుదేశం పార్టీ హయాంలో ఒక కొత్త పింఛన్ రాయాలని ఎవరన్నా వెళ్తే పాత వాళ్ళు ఎవరైనా చనిపోతే మీకు కొత్త పింఛన్ రాస్తామనేవాళ్ళు. మరి ఈరోజు ఏ అక్క చెల్లెమ్మ, ఏ అవ్వ తాత కూడా కనీసం గడప దాటే అవసరం లేకుండా వాళ్ళ కార్య దగ్గరికే సూర్యుడి కంటే ముందు వాలంటీర్ వచ్చి పింఛన్ ఇస్తున్నాడు. ఇది మీ వ్యవస్థకు మా వ్యవస్థకు తేడా. దుల్హన్ పథకానికి 10th class ఏదో నిబంధన పెట్టామని మీరు తెగ బాధపడిపోతున్నారు. ఏ మన పిల్లలకి మనం చెప్పమా? 10th pass అయితే వాచి కొని పెడతామని, ఇంటర్లో ర్యాంక్ వస్తే స్కూటీ పెడతామని మనమే అంటాం కదా. మరి సొంత మేనమామల జగన్మోహన్ రెడ్డి తల్లి నువ్వు 10వ తరగతి పాస్ అయ్యి నీ కుటుంబ విలువలు నీకు తెలిసే స్థాయికి వస్తే నీ పెళ్లికి నేను 1,00,000 రూపాయలు ఇస్తానంటే దీన్ని కూడా వక్రీకరించి ఇంత దారుణంగా చెప్తారా? మీ విషయాలన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారన్న విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు.
మరొక ముఖ్యమైన విషయం, తెలుగుదేశం పార్టీ ఎంత దారుణంగా ముస్లింలను మోసం చేస్తుందో, ఎంత భయంకరమైన ముసుగు కప్పుకుందో నిన్నటి మీటింగ్ ద్వారా మీరే తేటతెల్లం చేసుకున్నారు. మీ మిత్రపక్షమైనటువంటి జనసేన పార్టీ నాయకులతో కలిసి వేదిక పంచుకున్నారు. మరి జనసేన మిత్రపక్షమైనటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు అక్కడ లేరే. వేరే కార్యక్రమాల్లో అయితే మీ మిత్రపక్షమైనటువంటి జనసేన, జనసేన మిత్రపక్షమైనటువంటి భారతీయ జనతా పార్టీ అక్కడ ఉంటాయి. మైనారిటీల దగ్గరకు వచ్చేసరికి, ముస్లింల దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఆ మిత్రపక్షాన్ని పక్కన పెడతారు. రేపు ఎలక్షన్లు వస్తే మూడు కండువాలు వేసుకుని ఊరంతా తిరుగుతారు. మా ఇళ్ళకు వస్తారా?
ఆదర్శకు వచ్చినప్పుడు
ఆజాద్ చౌక్ వస్తారా? అదే బీజేపీ కండువా వేసుకొని అదే మిత్రపక్షాన్ని తీసుకొని ఆజాద్ చౌక్ వచ్చి ముస్లింలు ఓట్లు అడుగుతారా? నిన్నటి మీటింగ్ కాదు, అప్పుడు రండి, మీకు సమాధానం మాటలతో చెప్తారో చెప్పులతో చెప్తారో మైనార్టీలు అప్పుడు చూస్తారు. కానీ ఈరోజు మళ్ళీ చెప్తున్నాం, మేము అబద్ధాల నీడలో ఎలక్షన్కి వెళ్ళట్లేదు, అభివృద్ధి నీడలో ఎలక్షన్ వెళ్తున్నాం. రాజమండ్రిలో ఈరోజు ఎవరైతే నిన్నటి వేదిక మీద కూర్చున్న మైనార్టీలు ఉన్నారో వారందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోని ప్రయోజనాలు పొందుతున్నారు. కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం మా సిద్ధాంతం ఏదైతే ఉందో వారందరూ కూడా పొందుతున్నారు. కాబట్టి వారు పైకి మాటల్లో మీ గురించి మీ భజన చేస్తున్నా కూడా మనసులో జగన్మోహన్ రెడ్డిని గెలిపి ముఖ్యమంత్రి కావాలి, భరత్రామ్ గారికి శాసనసభ్యులు కావాలన్నదే వాళ్ళ కోరిక కూడా స్పష్టంగా కనబడుతుంది. ఏదైతే చూడండి, మైనార్టీలు ఏదో చేసాం ఏదో చేసాం అంటున్నారు. ఎన్ఆర్సీ అమలు చేస్తా ఉన్నప్పుడు ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో గౌరవ అంజాద్ బాషా గారు, డిప్యూటీ సీఎం శాఖ మాత్యులు, ఉప ముఖ్యమంత్రి, మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి వర్యులు అంజాద్ బాషా గారు రాష్ట్ర ప్రభుత్వం ఎన్ఆర్సీని నిలిపివేస్తుందని ప్రకటన చేసేటప్పుడు కనీసం మైనార్టీల మేలు చూడలేని చంద్రబాబు నాయుడు సభలో కూడా లేడన్న విషయాన్ని రేపు మైనార్టీల ప్రతి ఇంటికి చేరవేస్తాం. ఈ నిజాలన్నీ మైనార్టీలకు తెలిసేలా చెప్తాం. మేయర్గా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా పదవులు మీరు పంచుకొని మీ పదవుల్లో అభివృద్ధి తప్ప మైనార్టీల జీవితాల్లో ఎటువంటి అభివృద్ధి లేదు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాం, మీ అనుయాయుల అభివృద్ధి, మీ భజన పనుల అభివృద్ధి అంతా కరెన్సీ కట్టల్లో, నోట్ల మూటల్లో ఉంటే మైనార్టీల అభివృద్ధి మాత్రం మసీదుల గుమ్మాల దగ్గరకు వచ్చి కాగితాల్లో ఆగిపోతుందా? జీవోలలో అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ల రూపంలో ఆగిపోతుందా? సరే, అప్పుడు ఇవ్వలేదు, మళ్ళీ వచ్చేస్తా ఉంటున్నారు, చాలా సంతోషం. కానీ మిమ్మల్ని రానివ్వం. మైనార్టీల హామీలు అమలు చేయమన్నందుకు మా కర్నూలులో మా సోదరుల్ని జైల్లో పెట్టి దేశద్రోహం పెట్టి కేసులు పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో రానివ్వం. మరో నాయకుడు మాట్లాడుతూ ఉంటాడు, ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాలేడు శాసనం అంటాడు. మా శాసనం రాసుకోండి, ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పీఠం నుంచి దిగనివ్వం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటారు. రాబోయే రోజుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ కూడా ముక్త కంఠంతో ఒకే నినాదంతో ఉంటారు, జై జగన్, జై భరత్. ఇదే మా అభివృద్ధి మంత్రం. ఇదే పేరుతో ముందుకు వెళ్తాం. ఈ అభివృద్ధిని చూపించి అవాస్తవాలతో మీరు ఎలక్షన్కి రండి, అభివృద్ధి చూపించి మేము ఎలక్షన్కి వస్తాం. మైనార్టీల హృదయాల్లో ఎవరు